ప్రకరణము 10. స్త్రీలు మరియు బ్రహ్మ విద్య. ఈ కఠిన పథ్యము పురుషులకు మాత్రము లేదా?
వెర్రివాడా, పురుషుడు మాత్రము మాంసము, నరములు, రక్తము, ఎముకలతో లేడా? వాడికి మాత్రం రోగము రాదా? భవరోగములతో పీడింపబడు ప్రతి వ్యక్తియును ఈ దివ్యౌషధమును సేవింపవచ్చును. ఎవరు ఈ ఔషధమును సేవింతురో వారందరూ ఈ పథ్యమును పాటించవలెను. పథ్యమును సరిగా పాటించకున్నా పురుషులకైనను స్త్రీలకైనను రోగము నివారణ కాదు. పురుషులము కదా అని పథ్యమును మాత్రము విడవకూడదు. అటులనే బ్రహ్మోపదేశమును పొందియు శమదమాది గుణరహితులై సక్రమ అనుష్ఠానశూన్యులైన స్త్రీ పురుషులలో ఎవరైనను భవరోగ విముక్తులు కాలేరు.
స్త్రీలకు బ్రహ్మ విద్యయందు అధికారము లేదని అనేక మంది శాస్త్రజ్ఞులు ఖండింతురు కదా, దీనికి కారణమేమి?
స్త్రీలకు బ్రహ్మ విద్యయందు అధికారము లేదనుటలో అర్థము లేదు. విష్ణుమూర్తి భూదేవికి గీతామహత్యము ఎటులు బోధించెను? పరమేశ్వరుడు పార్వతికి గురుగీతయందు బ్రహ్మతత్వోపదేశము ఎటుల చెప్పెను? ఈ విషయమునే గీతయందు ధరోవాచ అనియు గురుగీతయందు పార్వతి ఉవాచ అనియు ఉండుటలో అర్థమేమి? ఇంతియే కాక యోగశాస్త్రమును మంత్రశాస్త్రమును ఈశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. బృహదారణ్యకోపనిషత్తునందు యజ్ఞవల్క్యుడు మైత్రేయికి బ్రహ్మ విద్యోపదేశము చేసినట్ల అందరికీ విదితమే. దీనిని బట్టి స్త్రీలకు అధికారమున్నదో లేదో నీవే యోచించుకునుము.
మరికొందరు స్త్రీలకు బ్రహ్మచర్యమునందు సన్యాసమునందు అధికారము లేదని అందురే, అది సత్యమా? వేదము దీనిని నిషేధించినదా?
వేదము కర్మకాండమనియు జ్ఞానకాండమనియు రెండు విభాగములతో కూడియున్నది. ఇందులో కర్మకాండము ప్రాకృత జనులకు, జ్ఞానకాండము విజ్ఞానులకు ఏర్పడినది. కర్మకాండము ప్రాకృత జనులకు అని ఉన్నది కాని స్త్రీలకని కాని పురుషులకని గాని లేదు. ప్రాకృత జనులనగా అజ్ఞానులు. కాన అమృతతుల్యమగు ఆత్మవేత్త వాక్యమేల గ్రహింపరు? బృహదారణ్యమున సన్యాసము, బ్రహ్మచర్యము ఇత్యాది ఆధ్యాత్మిక సద్గుణములతో జాజ్వల్యమానమై ప్రకాశించు గార్గి, మైత్రేయి, భారతమున శుభయోగిని మొదలగు ఆదర్శ నారీమణుల చరిత్రల నేమనియందురు.
అటులైన స్త్రీలు గృహస్థులుగా ఉండియు బ్రహ్మజ్ఞానమును సంపాదించ వీలుగునా?
కాకేమి, చూడాల, మదాలస మొదలగు నారీమణులు గృహస్థాశ్రమమున ఉండియు బ్రహ్మజ్ఞానమును సంపాదించి మంగళస్వరూపమగు బ్రహ్మమును పొందినటుల యోగవాసిష్టము పురాణములయందు వినియేయుందురు. ఇంతియే కాక కాత్యాయిని, శార్ణి, సులభ, విశ్వవర, మైత్రేయి మొదలగు వారు బ్రహ్మజ్ఞాన సంపన్నులైనటుల ఉపనిషత్తులయందును వినిపించుచున్నది కదా.
స్త్రీలయందు గృహస్థులుగా ఉండి బ్రహ్మజ్ఞానమును పొందిన, సన్యాసము నుండి బ్రహ్మజ్ఞానమును పొందిన, వానప్రస్థము నుండి బ్రహ్మజ్ఞానమును పొందిన, బ్రహ్మచర్యము నుండి బ్రహ్మజ్ఞానమును పొందిన నారీమణులు ఎవరైనను కలరా? ఉండినా వారెవరో ఆ సాధ్వీమణుల పేర్లు చెప్పుడు.
నాలుగు ఆశ్రమముల యందును బ్రహ్మజ్ఞానమును సాధించిన నారీమణులు లేకపోలేదు. గృహస్థమున చూడాలయు, సన్యాసమున సులభయోగినియు, వానప్రస్థమున మైత్రేయియు, బ్రహ్మచర్యమున గార్గియు కలరు. ఇంకను అనేక మంది సాధ్వీమ తల్లులు మన భారతదేశమున నాడును నేడునూ మెలుగుచూనేయున్నారు. నీ వడుగుటచే మచ్చునకే నాలుగు పేర్లు తెలిపితిని. కాని ఇంత మాత్రమేనా అని నీవు నిరుత్సాహపడనక్కరలేదు.
ఇన్ని ఆదర్శములు ఉండగా స్త్రీలకు బ్రహ్మ విద్యయందు అధికారము లేదని వాదించువారల భావమేమి? ఇట్లు స్త్రీలను నిర్బంధించుటలో ప్రయోజనమేమి?
స్త్రీలకు బ్రహ్మ విద్యయందు అధికారము లేదనుట శుద్ధ అబద్ధము. కాని లౌకిక వ్యవహారములందు వారలకు కొన్ని నిబంధనలు అత్యవసరము. ఇదియును ధర్మరక్షణ నిమిత్తమే, లోక కళ్యాణార్థమే. స్త్రీలు ఇటువంటి నిబంధనలు తూచా పాటించియే తీరవలెను. ఇందులో ఆచార విచారములు గూఢముగా నుండుటచే స్త్రీలు వాటిని సక్రమముగా పాటించలేని బలహీనులగుటయు, ప్రకృతికి సంబంధమైన కొన్ని ఆటంకములుండుటయు అట్టి నిర్బంధనలకు కొన్ని కారణములుగా నున్నవి. అసలు పండితులు సహితము శాస్త్రజ్ఞులు సహితము బ్రహ్మాది దేవతల యందు నారీస్వరూపిణియగు సరస్వతీదేవిని ఉపాసించియే జ్ఞానమును పొందుదురు. విద్యాదిదేవత అయిన సరస్వతియు, ధనాదిదేవత అయిన లక్ష్మియు, జ్ఞానస్వరూపిణి అయిన పార్వతియు స్త్రీలే కదా. వేయేల లోకమునందు ఎవరికైనను స్త్రీలకు జాబులు రాయినప్పుడు కూడాను లక్ష్మీ సమానురాలైన అని సంబోధించుట పరిపాటే కదా. మాతాపిత, గౌరీ శంకర, లక్ష్మీనారాయణ, సీతారామ, రాధాకృష్ణ ఇత్యాది స్త్రీవాచక పదములు ప్రయుక్తములై ఉన్నవి. కాన స్త్రీలకు ఇందులో ఎంత గౌరవస్థానము కలదో గుర్తించవలెను.
స్త్రీ పురుషులను భేదమును మిథ్యాజ్ఞానమందురా లేక ఆత్మజ్ఞానమందురా?
నాయనా, ఆత్మ స్త్రీ పురుష భేదరహితమై నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వయం జ్యోతి స్వరూపమైనది. కాన ఇది మిథ్యాజ్ఞానమే కాని ఆత్మజ్ఞానము కానేరదు. ఇంతియే కాక దీనికి ఉపాధి భేదము మాత్రమే కలదు. ఈ ఆత్మ వస్తుతః స్త్రీ పురుష నపుంసక భేదము కలది కాదు. ఉపాధి భేదమే ఈ పేర్లకు కారణముగానున్నది.